హలో ఎవ్రీవన్, ఈ chicken biryani నేను ఒక రెస్టారెంట్లో తిన్నానండి. నాకు చాలా నచ్చింది. నచ్చాక ఈ రెసిపీ ఏంటో తెలుసుకొని ఇంట్లో చాలాసార్లు ట్రై చేశాను. నేను పర్ఫెక్ట్ అయిన తర్వాతే ఈ రెసిపీని పోస్ట్ చేస్తున్నానండి. నేను మాటల్లో చెప్పడం కాదు, మీరే వినండి.
Thank you Bujji. Almost six months నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు చేసాను నువ్వు ఇది. ఓకే,
నీ బర్త్డే అని చేశాను బుజ్జి.
Thank you.
Taste చేసి ఎలా ఉందో చెప్పు. నీ రివ్యూ బట్టే మా సబ్స్క్రైబర్స్ అందరూ ట్రై చేస్తారు.
యా, నా టేస్ట్ ఆల్మోస్ట్ నీకు అన్ని ఒక నియర్ అబౌట్ థౌసండ్ వీడియోస్ చేసినట్టున్నావు, ఒక nine hundred thousand videos, right?
Nine hundred videos.
Nine hundred videos out of nine hundred videos, of course అన్ని వీడియోస్ అన్ని రెసిపీస్ బాగుంటాయి. This is my favourite.
బాగుంది, చాలా బాగుంది.
Amazing.
విన్నారు కదా, ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. సో ముందుగా కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా ఉప్పు నీళ్ళతో ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోండి. నేను ఇలా లెగ్ పీసెస్ కూడా ఉంచానండి. మీకు లెగ్ పీసెస్ ఇష్టం లేకపోతే మీడియం పీసెస్లో కట్ చేయించేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ముందుగా ఒక చెక్క నిమ్మకాయని పిండుకొని వేసుకోండి. పెద్ద నిమ్మకాయ అయితే ఒక చెక్క సరిపోతుందండి. చిన్న నిమ్మకాయ అయితే పూర్తిగా ఒక నిమ్మకాయ మొత్తం వేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోవచ్చు. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కారం. కారం ఇక్కడ నేను కాశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశానండి, మంచి కలర్ కోసం. మీరు కావాలంటే నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ మీరు గరం మసాలా అయినా లేదనుకోండి చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. ఇలా పేస్ట్ వేసిన వల్ల చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఒక one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు కప్ అంతా మస్టర్డ్ ఆయిల్ వేసుకోవాలి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఏమీ లేదండి, ఆవాల నూనె అనమాట. చాలా టేస్ట్ వస్తుంది ఈ చికెన్కి. మీ దగ్గర లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బట్ మస్టర్డ్ ఆయిల్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పావు కప్ అంతా పెరుగు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా నానిందనుకోండి చాలా బాగుంటుందన్నమాట. మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. తింటున్నప్పుడు కూడా చికెన్ ముక్కలు చాలా బాగుంటుంది. ఇప్పుడు బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను బాస్మతి రైసు ఒక మూడు గ్లాసులు తీసుకున్నానండి, అంటే మూడు పావులు అనమాట. కేజీ మొత్తం తీసుకోలేదు నేను. మీరు కావాలంటే కేజీ రైస్ కూడా తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాజీరా, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక మూడు biryani ఆకులు, అలాగే నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. పూర్తిగా నిమ్మకాయ అక్కర్లేదండి, సగం చెక్క సరిపోతుంది. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు మీరు టేస్ట్ చేస్తే సరిపోయినట్టు ఉండకూడదు అనమాట, కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నట్టు ఉండాలి, అప్పుడు రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు గరం మసాలాలన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిని, యాలకులు, మనకి గరం మసాలా, biryani గరం మసాలాలు ఉంటాయి చూసారా, అవి కొంచెం కొంచెం వేసేసుకోవాలి. ఒక అన్నీ నేను నాలుగేసి ఐదేసి కౌంట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నారనుకోండి రైస్ అతుక్కోకుండా విడివిడిగా వస్తుందన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మన బాస్మతి రైస్ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ రైస్ అంతా వేసుకొని నైంటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడికించుకోవాలి.
అనమాట. నేను ఇక్కడ గరం మసాలాలన్నీ నీటి నుంచి తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే biryani తింటున్నప్పుడు మసాలాలు నోటికి తగులుతుంటే అంతగా నచ్చవు కదా, అందుకే అనమాట. సో ఈ రైస్ని నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. నైంటీ పర్సెంట్ అంటే ఇలా రైస్ మీరు కట్ చేశారనుకోండి ఈజీగా కట్ అయిపోవాలన్నమాట. సో నైంటీ పర్సెంట్ అయిన వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ అంతా తీసుకొని ఒక జాలీ బుట్ట ఉంటుంది చూసారా, కన్నాల బుట్ట, అందులో వేసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుందన్నమాట. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక అరకిలో ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను. మీరు ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు మరీ బ్లాక్ కలర్లో ఫ్రై చేసుకోకండి, ఇలా రెడ్డిష్ కలర్లో కనిపిస్తేనే ఆనియన్స్ తింటున్నప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ నేను మన ఫ్రైడ్ ఆనియన్స్ చేసినప్పుడు ఆయిల్ ఉంచేసారా, ఆయిలే నేను యూజ్ చేశాను. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ వేసుకొని ఈ చికెన్ ముక్కలు మంచిగా కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకు చికెన్ ఫ్రై చేస్తాం చూసారా, అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకొక విషయం అండి, ఈ చికెన్ ఫ్రై చేసినప్పుడు మీరు మూత పెట్టుకోండి. మూత పెట్టుకోకుండానే ఈ చికెన్ ఫ్రైని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచి కలర్ వచ్చింది కదా, ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మీరు ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోని ఒక బొగ్గుని బాగా కాల్చిపెట్టి కొంచెం ఆయిల్ వేశారనుకోండి మంచి పొగ వస్తుంది అనమాట. పొగొచ్చిన వెంటనే ఇలా మూత పెట్టేసుకోండి. ఈ పొగంతా చికెన్ ముక్కలకి బాగా పట్టిందనుకోండి మంచి తందూరి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చికెన్ తింటున్నప్పుడు వారేవా అంటారు, అంత రుచిగా ఉంటుంది. సో చికెన్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు biryani గిన్నె పెద్దది తీసుకోవాలి. అందులోని బటర్ యాడ్ చేసుకోవాలి, ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు అనమాట. సో బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత మీరు పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. అంటే పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ వేశాక ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయిన వరకు అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు టమాటో ప్యూరీ కూడా వేసుకోవాలి. ఒక రెండు మీడియం సైజ్ టమాటో ప్యూరీ నేను వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అంటే ఈ గ్రేవీకి సరిపోయినట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ కారం, కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకోండి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా అయినా లేదనుకోండి చికెన్ మసాలా అయినా వేసుకొని ఈ మసాలాలన్నీ వేసాక ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, టమాటో గ్రేవీ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కలిపిన తర్వాత చికెన్ ముక్కలు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలంతా వేసుకొని ఈ గ్రేవీలో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ గ్రేవీ నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్లో ఫ్రై చేసుకుని కూడా జీడిపప్పు వేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఏంటంటే ఫ్రెష్ క్రీమ్ అండి. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏమీ లేదు. పాలు పైన మీగడ ఉంటుంది కదండీ! దాన్ని బాగా కలిపితే ఇలా క్రీమ్‌లాగా అవుతుందనమాట. అదొక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ వేస్తే టేస్ట్ ఉంటుందండి నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్‌ని స్కిప్ చేసుకోవచ్చు. బట్ వేసుకుంటే మాత్రం చాలా బావుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సో, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా! అది కొంచెం వేసాక రెండు లేయర్స్‌గా మనము biryani ని చేసుకోవాలనమాట. సో, ఫస్ట్ ఒక లేయర్ వేసుకొని దానిపైన కొత్తిమీరి, పుదీనా వేసుకొని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ రైస్ వేసేసుకోవాలి. నేను రెండు లేయర్స్‌గా చేసుకుంటున్నాను. మొత్తం రైస్ అంతా వేసుకొని సేమ్ అలాగే పుదీనా, కొత్తిమీరి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకున్నానండి. సో, అది హెల్త్‌కి కూడా మంచిది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని తడి క్లాత్ అంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడిపి పిండి ఇలా దీనిపైన వేసుకొని మూత పెట్టుకున్నారనుకోండి, స్టీమ్ బాగా అవుతుందనమాట. అస్సలు స్టీమ్ బయటికి రాదండి. మీరు ఎప్పుడైనా ఏ దమ్ బిర్యానీ చేసినా కూడా ఇది ఫాలో అవ్వండి. మీరు ఈ పిండిలు పెట్టక్కర్లేదు, అల్యూమినియం పేపర్స్ కూడా పెట్టక్కర్లేదనమాట. ఇలా తడి క్లాత్ పెట్టిన వల్ల స్టీమ్ బయటికి వెళ్ళడానికి ఇవ్వదండి. అండ్ సపోజ్ మీకు క్లాత్ డ్రై అవుతుంది అనిపించింది అనుకోండి, స్ప్రే చేసేయండి. అంటే వాటర్‌తో తడిపేశారనుకోండి మళ్ళీ స్టీమ్ అస్సలు బయటికి వెళ్ళదండి. ఇప్పుడు ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచుకొని ఒక్క పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి అంతే. ఎందుకంటే చికెన్ అంతా మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదండీ! ఎక్కువసేపు మనం దమ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మధ్యన ఇలా కొంచెం హోల్ చేసుకొని చిన్న గిన్నె పెట్టుకొని ఇందులోని మనం బొగ్గు ఆల్రెడీ పెట్టుంచాం కదండీ! ఆ బొగ్గునే మళ్ళీ బాగా కాల్చి కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టేసుకోండి. ఈ పొగంతా biryani కి పడుతుంది కదండీ! చాలా రుచిగా ఉంటుందనమాట. మంచి తందూర్ ఫ్లేవర్ వస్తుంది మీకు. మళ్ళీ ఇప్పుడు గిన్నె తీసేసుకోవాలి. అంతేనండి. ఇంక మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే biryani ఒక రెస్టారెంట్‌లో తిన్నానండి. అప్పటి నుంచి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాననమాట. ఇంకా చాలా సార్లు ఇంట్లో ట్రై చేసి, ట్రై చేసి నేను పర్ఫెక్ట్ అయిన తర్వాతే ఈ వీడియో మీతో పోస్ట్ చేశాను. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. సో, ట్రై చేస్తారు కదా! ట్రై చేశాక నచ్చిందో లేదో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.